ఎడపల్లి మండలం పోచారం గ్రామ శివారు ప్రాంతంలో గల వ్యవసాయ భూముల్లో గత 4 రోజులుగా కొందరు వ్యక్తులు పనిగట్టుకుని తమ బోరు మోటార్ల వద్ద గల స్టార్టర్ బాక్సులను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేస్తూ స్టార్టర్ కిట్లతో పాటు విద్యుత్ వైర్లను దొంగిలించుకు వెళ్తున్నారని పోచారం, జానకంపేట్ గ్రామ రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ వ్యవసాయ భూములకు ముఖ్యంగా బోరు మోటార్ల ద్వారానే నీటి సదుపాయాన్ని పంటలకు కల్పించడం జరుగుతోందని, విద్యుత్ వైర్లు, బాక్సులను ఎత్తుకెళ్లడం ద్వారా తాము ఆర్థికంగా నష్టపోతున్నామని స్థానిక రైతులు కుమ్మరి గంగాప్రసాద్, బోదాసు నర్సయ్య, పుప్పాల సుందర్, అంగడి మారుతులు తెలిపారు. ఈ విషయమై ఎడపల్లి పోలీసులు విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకెళ్తామని, ఎడపల్లి పోలీసులు చొరవ చూపి తమ సమస్యను పరిష్కరించాలని కోరారు.
కేబుల్ మొత్తం తీసేసి ఇక్కడికి వెళ్ళి కేబుల్ తీసేసి ఇట్లా కేబుల్ ఉంటుంది, ఈ కేబుల్ అంతా తీసేసి ఇదాకా కేబుల్ కట్ చేసేసుకుని తెల్లందాకా ఎత్తుకోపోతున్నారు దొంగలు.
కడి చేసుకుంటారు.
ఇట్లా రైతులకు చాలా నష్టం అవుతుంది. ఇక్కడ దగ్గర దగ్గర 8 బోర్ల దగ్గర ఎత్తుకోపోయారు.
9 బోల్రు
కేవల్ పోయింది.
కేబుల్ దగ్గర దగ్గర 8-9 బోల్ర కేబుల్ అయితే పోయినాయి.
డబ్బాలు వలగొట్టేసి కేవల్ ఎత్తుకపోయి
డబ్బాలు వల కొట్టేసి ఇట్లా కేబుల్ ఎత్తుకపోతే మేము ఎలా బతకాలని సార్. ఇట్లా డబ్బాలు వచ్చి ఎవరో దొంగలు వచ్చేసి డబ్బాలు వల కొడుతుర్రు.
డబ్బా ఇది కేవలు వైర్.
మొత్తం దగ్గర దగ్గర 8-9 మంది వచ్చేసి 8-9 బోల్రై దగ్గర దగ్గర డబ్బాలన్నీ వల కొట్టేసారు సార్. మొత్తం కేబుల్ కట్ చేసుకోవుతారు కింది నుంచి కేబుల్. మాకు 9 బోల్రై దగ్గర దగ్గర పోలీసులు వచ్చేసి జర నిఘా పెట్టాలని కోరుతున్నాము. ఇవన్నీ డబ్బాలు రైతులు మాకు నెక్స్ట్ పంట వేసుకున్నందుకు మేము ఎన్నిసార్లు వేసినా కానీ ఇలానే చేస్తుర్రు. కేబుల్ కట్ చేసుకపోవడము, డబ్బాలు ధ్వంసం చేయడము ఇలా చేస్తుర్రు సార్. మేము ఎలా బతకాలా?
బోరు డబ్బాలు పలగొట్టి కేబుల్ ఎత్తుకోపోతుర్రు. అదేవిధంగా మొత్తం తెల్లదాకా దొంగలు వస్తుర్రు. పోలీస్ శాఖ వారు మరియు విద్యుత్ శాఖ వారు మాకు సహకరించాలని కోరుతున్నాము. ఈరోజు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాం. ఆ డబ్బా ఆ విధంగా ధ్వంసం చేసిర్రు. అదే కాకుండా ఇప్పుడు ఏదైతే రబీ సాగు అయితే నెక్స్ట్ పంటకు మేము ప్రిపేర్ అవుతున్నాం. పంట వేసిన తర్వాత సేమ్ ఇదే విధంగా జరిగితే మాకు అనేక నష్టపోయే అవకాశం ఉంటుంది రైతులు.
ఎందుకంటే నీళ్ళ ఆధారం ఎక్కడి నుంచి?
ఏ విధంగా అంటే నీళ్లు వేరే కాల మార్గం ఆధారం లేదు. ఇప్పుడు బోర్ల మీద ఆధారపడి మేము పంటలు వేస్తాం. మాకు ఏ విధంగా సాయం చేయాలని కోరుతున్నాం.